వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి గుంటూరు పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్న ప్రస్తుత పొన్నూరు నియోజకవర్గ శాసనసభ్యులు Kilari రోశయ్యకు తెనాలిలో అభిమానులు ఘన స్వాగతం పలికారు. తొలుత తెనాలి శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్తో కలిసి గంగానమ్మ గుడిలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతరం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఆలమూరి విజయలక్ష్మి కుమారి ఇంట్లో ఏర్పాటు చేసిన తేనేటి విందులో annabathuni sivakumar, KilariRosaiah మరియు ycp శ్రేణులు పాల్గొన్నారు. ఎంపీ అభ్యర్థిగా మొట్టమొదటిసారిగా తెనాలి వచ్చిన KilariRosaiah తెనాలిలో మొట్టమొదటి ఇంటర్వ్యూ vinodabharathi కి ఇచ్చారు.
సార్, ఈసారి మీరు పొన్నూరు నుంచి గుంటూరు పార్లమెంట్కి ట్రాన్స్ఫర్ అయ్యారు. మరి మీ ప్రత్యర్థి పార్టీ అభ్యర్థులు మీ మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. దాని మీద మీ కామెంట్ ఏంటి?
ఇప్పుడు ఈరోజు తెనాలి పట్టణంలోని అమ్మ గంగానమ్మదేవి ఆశీస్సులతో ఈరోజు తెనాలి పర్యటన చేస్తూ ఉన్నాం. ఇవాళ తెలుగుదేశం పార్టీ ప్రత్యర్థి అయిన ఎంపీ అభ్యర్థి స్క్రిప్ట్ రీడింగ్ చదవడానికి పనికొస్తాడు తప్ప వాస్తవాలు తెలుసుకునే ఇది పరిజ్ఞానం అతనికి లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి నుంచి కూడా వాళ్ళు చేయలేని పని ఎదుటి వాళ్ళు చేస్తే ఓరవలేని పని. అందుకనే వాళ్ళు ఏం చేస్తారంటే దుష్ప్రచారానికి ఒడిగడతా ఉంటారు. అదేవిధంగా పొన్నూరు నియోజకవర్గంలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జరగని అభివృద్ధి పెద్ద ఎత్తున నేను చేశాను కాబట్టి ఆ ఆదరణకి ఓరవలేక ఇవాళ దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు, అదే క్యారీ చేస్తూ ఉన్నారు.
పార్లమెంట్ అభ్యర్థిగా మీరు కనుక ప్రజలు ఆశీర్వదిస్తే మీరు చేసేటువంటి ముఖ్యమైన ప్రధాన అభివృద్ధి పనులు ఏంటి?
ఇప్పుడు ఈ గుంటూరు పార్లమెంట్ ఏదైతే గుంటూరు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కానీ విడిపోయిన తర్వాత కానీ గుంటూరుకు ఒక ప్రఖ్యాతి ఉంది. కానీ గత పది సంవత్సరాల్లో ఏదైతే తెలుగుదేశం పార్లమెంట్ సభ్యుడు కనీసం కంటికి ప్రజలకి కంటికి కనబడలా, ఎక్కడా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక పథకం కానీ లేకపోతే ఒక ఇండస్ట్రీ కానీ లేకపోతే ఒక డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కూడా చేయలే. గుంటూరు ప్రజలు చాలామంది మోసపోయారు. అతను ఓటేసి పది సంవత్సరాలు కనీసం ప్రజలకి కనబడకుండా తిరిగాడు. ఆర్థికంగా తనకున్న పరిశ్రమలు అభివృద్ధి చేసుకోవడానికే అతను పాటుపడ్డాడే తప్ప ఈ నియోజకవర్గ ప్రజలకి ఎక్కడ కూడా ఉపయోగపడలా. ఇవాళ ఏదైతే డబ్బులు ఉన్న వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంత తూకం బరువు ఎక్కువ తీసుకొని అంత తూకానికి మళ్ళీ దించుతూ ఉన్నారు. అంటే ప్రజల మీద భారం వేస్తూ ఉన్నారు. ప్రజలకి ఎక్కడా కూడా సంబంధం లేని వ్యక్తుల్ని, ప్రజా సమస్యలు అవగాహన లేని వ్యక్తుల్ని తీసుకురావడం జరిగింది. నేనైతే గుంటూరు పార్లమెంటుగా ఈ ప్రాంతంలో గతంలో కూడా ఇదే ప్రాంతంలో తిరగడం జరిగింది. గుంటూరులో పుట్టి పెరిగాను. అలాగే తెనాలిలో గతంలో కూడా పోటీ చేశాను. గుంటూరు పొన్నూరులో పోటీ చేసి గెలుపొందాను. పొన్నూరు అభివృద్ధి చేశాను పెద్ద ఎత్తున. అదే ఒక అనుభవంతో ఈరోజు ఏదైతే ఈ పరిసర ప్రాంతాల్లో గుంటూరు ప్రఖ్యాతిగాంచిన ఒక ఎడ్యుకేషన్ సెంటరు, అలాగే కమర్షియల్ సెంటర్, కమర్షియల్ క్రాప్స్ అయినట్టు మిర్చి, పత్తి, అపరాలు ఎన్నిటి కూడా ఒక పెద్ద సెంటర్. సో ఇలాంటి సెంటర్లో ఇవాళ ఏదైతే ఈ ప్రాంతంలో ఉన్న అవసరాలు ఉన్నాయో దాని అనుగుణంగా పనిచేయటం. రెండు, కేంద్ర ప్రభుత్వం ద్వారా నాబార్డు నిధుల ద్వారా ఇవాళ రైతాంగం, ఇది డెల్టా ప్రాంతం, ఈ డెల్టా ప్రాంతంలో ఉన్న రైతాంగం కోసం ఉపయోగపడే మరి ఇరిగేషన్ కెనాల్స్ బాగు చేయటం కానీ, డ్రైనేజ్ కెనాల్స్ వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్నారు. పెద్ద పెద్ద వర్షాలు, తుఫాన్లు వచ్చినప్పుడు డెల్టా ప్రాంతంలో రైతులందరూ కూడా ఇరిగేషన్ కెనాల్స్ కానీ డ్రైనేజ్ కెనాల్స్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల చాలా వరకు పంటలు దెబ్బతింటూ ఉన్నాయి. సో అది ఇంకోసారి జరగకుండా చేయటం ఒకటి. రెండు, వ్యవసాయ ఉత్పత్తులు ప్రధాన ప్రాంతమైన ఇది. మిర్చికి అయితే మిర్చి బోర్డు తీసుకురావాలనేది ఒక గట్టి సంకల్పంగా నేను భావిస్తాను. ఎందుకంటే నేను కూడా మిర్చి వ్యాపారం నుంచి వచ్చాను. సో మిర్చి బోర్డు ఏదైతే కేంద్ర ప్రభుత్వం స్పైసెస్ బోర్డు కొచ్చిన్లో ఉన్నదో దాన్ని సపరేట్ చేసి ప్రఖ్యాతిగాంచిన గుంటూరు మిర్చి యార్డుకి ఒక మిర్చి బోర్డు తీసుకురావాలని మేము సంకల్పం చేయటం జరిగింది. అదే కాకుండా గుంటూరులో పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా కుంటుపడతా ఉన్నాయి. ఫ్లైఓవర్ బ్రిడ్జిలు ఉన్నాయి, రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిలు తీసుకురావటం, అసంతృప్తిగా ఉన్న నందివలుగు బ్రిడ్జ్ ఒకటి కంప్లీట్ చేయటం, అదేవిధంగా తెనాలి ఏరియాలో పసుపుతో పాటు అలాగే నిమ్మ నిమ్మకాయ కూడా పెద్ద మార్కెట్ ఇది. సో ఇక్కడ ఏదైతే లైమ్ ఇండస్ట్రీ సరిపోయేట్టుగా ప్రాసెసింగ్ యూనిట్స్ తీసుకురావడానికి కూడా నేను కృషి చేస్తూ ఉంటాను. అందుకనే ఏదైతే ఈ ప్రాంతంలో చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగాను కాబట్టి ఈ ప్రాంతంలో అభివృద్ధికి ఒక అవగాహన ఉంది. స్థానిక ప్రజలకు అందుబాటులో ఉండి ఇక్కడ ఈ సమస్యలన్నీ తీర్చడానికి నేను ప్రయత్నం చేస్తాను.
ప్రజలందరూ ఆశీర్వదిస్తే మీరు అన్ని నియోజకవర్గాలు, ఏడు నియోజకవర్గాలు కూడా అందుబాటులో ఉంటారా?
ఎస్
ఎందుకంటే గత అనుభవాన్ని చూస్తే ప్రజలందరూ మనసులో ఉన్నటువంటి అభిప్రాయం ఇది. మీరు ఉంటారని హామీ ఇవ్వగలరా ఇక్కడ?
ఎస్ నేను కూడా అదే ఎస్ నేను తప్పకుండా నేను కూడా ఈ స్థానికుడిని, గుంటూరులో అందుబాటులో ఉన్నాను. ఇప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు కూడా చాలామంది నాతో ఉన్న పరిచయం వ్యక్తులు కానీ గుంటూరులో అందరికీ అందుబాటులో ఉన్న ఒక వ్యాపార సంస్థ మిర్చి సంస్థకి నేను అభివృద్ధి చేశాను, పొన్నూరు అభివృద్ధి చేశాను, ఛాంబర్ ఆఫ్ కామర్స్ ద్వారా అన్ని వ్యాపార సంబంధాలు ఉన్నాయి. సో అందరితో నేను ఏ విధంగా పనిచేస్తానో ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. అందుకనే గుంటూరు పార్లమెంట్ ప్రజలకి నేను కూడా తెలియజేసిందంటే ఎప్పుడు కూడా స్థానికంగా అందుబాటులో ఉండి ఇక్కడ ఉన్న సమస్యలన్నీ తీర్చడానికి నా విధంగా నేను కృషి చేస్తాను.
ఫైనల్ అండి, తెనాలికి మీరు ప్రత్యేకంగా పార్లమెంటు సభ్యులు అయితే మీరు ఏమైనా చేసే ఆలోచన ఉందా?
ఎస్, తెనాలి ఏదైతే గతంలో కూడా డాక్టర్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు కూడా ఈ ప్రాంతంలో ఈ మూడు కాలువలు అభివృద్ధి చేయడానికి ఆయన పెద్ద ఎత్తున అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నిధులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా డెల్టా ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో మీ ముఖ్యంగా వరి అను మొక్కజొన్న ప్రాంతం ఇది. సో ఈ ప్రాంతంలో దీనికి అవగాహన కలిగిన ఇండస్ట్రీ, దీనికి సరిపడా ఒక వ్యవసాయ ఉత్పత్తులు కలిగిన ఇండస్ట్రీని తీసుకొస్తే ఇక్కడ గిట్టుబాటు ధర అధికంగా వస్తుంది, అలాగే ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ ప్రాంతంలో బాగా చదువుకున్న సమాజం ఉంది కాబట్టి ఒక IT industry కూడా తీసుకురావాలని ఒక భావన.
Okay sir, thank you sir. Sivakumar గారు మీ సారథ్యంలో తెనాలి మరింత అభివృద్ధి చెందని ఆశిస్తున్నాం.
ఇక్కడ Sivakumar గారు కానీ నేను కానీ అందరం కూడా కలిసిమెలిసి వచ్చిన వాళ్ళే.
Thank you
రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా అందరం కూడా అన్నదమ్ములుగా మెలిసాం. సో అందరూ ఒక కోఆర్డినేషన్తో మంచి అవగాహన ఉన్న వ్యక్తులం కాబట్టి ఈ ప్రాంత ప్రజలకి మేము న్యాయం చేయగలం, గతంలో కన్నా ఇప్పుడు ఇంకా మెరుగ్గా పనిచేయగలం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
thank you sir.